తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. తెలంగాణలో అకాల వర్షాలు దంచుకొట్టాయి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో హైదరాబాద్ సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. శుక్రవారం సాయంత్రం నుంచి రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడ్డాయి. భారీగా ఎండలు ఎక్కుతున్న వేళ కురిసిన కుండపోత వానలు పంటలను దెబ్బతీసి అన్నదాతకు తీవ్ర నష్టాన్ని కలిగించాయి. కొన్ని చోట్ల కురిసిన వడగండ్ల వానలు కడగండ్లను మిగిల్చాయి. నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, మంచిర్యాల, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పలు చోట్ల ఓ మోస్తరు వర్షం కురిసింది. నిర్మల్ జిల్లా ముధోల్లో అత్యధికంగా 2 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లోనూ చాలా చోట్ల వర్షం దంచుకొట్టింది. నిజామాబాద్ జిల్లాలోని దర్పల్లి, ఇందల్వాయి మండలాల్లో వర్షం కురవగా దర్పల్లిలోని వాడి గ్రామంలో వడగండ్ల వానకు వరిధాన్యం నేలరాలింది. నిజామాబాద్ మార్కెట్లో పసుపు గొమ్ములు తడిసిపోయాయి. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో ఉరుములు, మెరుపులు, గాలులతో కూడిన వర్షాలైతే పడ్డాయి. సిద్దిపేట జిల్లాలో కూడా ఈదురుగాళ్లతో కూడిన వడగళ్ల వాన కురవడంతో పంట నేలకు రాలింది. మెదక్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. కొల్చారం మండలం పోతంశెట్టిపల్లిలో సుడిగాలికి రోడ్డు పక్కన చెట్లు కూలిపోగా రేకుల షెడ్లు పునాదులతో సహా తొలగిపోయాయి. కరెంటు పోలు విరిగి ఓ వ్యక్తి 2 కాళ్లు విరిగిపోయాయి. ఏడుపాయలకు వెళ్లే దారిలో రేకుల షెడ్డు అమాంతం పైకెగిరి ఆగి ఉన్న కారుపై పడగా అదృష్టవశాత్తు అందులోని ఇద్దరు వ్యక్తులు తప్పించుకున్నారు. మెదక్ హైదరాబాద్ రోడ్డుపై అడ్డంగా చెట్టు పడ్డంతో ట్రాఫిక్ నిలిచిపోయింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాలతో పంట నష్టపోయిన రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువగా వరి, మొక్కజొన్న, మిరప పంటలకు నష్టం వాటిల్లింది. మామిడి కూడా నేలకు రాలడంతో లబోదిబోమంటున్నారు. పసుపు రైతులు నష్టపోయారు. మరో 2 రోజుల పాటు కూడా తెలంగాణలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేస్తోంది. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, వరంగల్, హైదరాబాద్, మేడ్చల్ జిల్లాలో ఈ రోజు ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని, ఆ సమయంలో గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.